Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు అటుకులు మిక్చర్ చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. మరి ఒకసారి చేసి పెట్టుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు మనకి నిలవ ఉంటుంది. పిల్లలు అడిగినప్పుడల్లా వేసి ఇవ్వచ్చు. ఇక్కడ ఫోర్ కప్స్ అటుకులు తీసుకున్నాను. కొంచెం పెద్దవి తీసుకుంటే ఇంకా మిక్చర్ చాలా బాగుంటుంది. అలాగే వీటిల్ని ఒక జాలి గిన్నెలో జల్లిచ్చి తీసుకున్నాను, డస్ట్ ఏం లేకుండా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత, ఆయిల్ హీట్గా ఉండాలి. హీట్గా ఉన్నప్పుడు మనం ఇలాగా ఫిల్టర్ని ఒకటి పెట్టేసుకొని ఒక కప్పుతోటి మనం కొంచెం కొంచెంగా అటుకుల్ని వేసుకుంటూ ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ లోపలే అటుకులన్నీ వేగిపోతాయి. ఒక స్పూన్ తోటి ఇలా కలుపుకుని ఉన్నామంటే ఈవెన్గా అటుకులన్నీ వేగిపోతాయి. ఒక వన్ మినిట్ లోపలే వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత వీటిల్ని తీసేసి ఒక జాలి గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. అలాగే ఎన్ని బ్యాచెస్ వస్తే అన్ని బ్యాచెస్ని మనం ఇలాగే ఒక వన్ మినిట్ లోపలే వేగిపోతాయి ఇవి ఆయిల్ హీట్గా ఉంటే. ఇలా అటుకులంతా వేయించేసుకున్న తర్వాత హాఫ్ కప్ పల్లీలు తీసుకోవాలి. పల్లీని కూడా ఇలాగే పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా దోరగా వేగనివ్వాలి. వేగిన తర్వాత వీటిల్ని కూడా అటుకుల పైన వేసుకోవాలి. అటుకుల పైన వేసుకున్న తర్వాత అలాగే ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు, అదే తినే శనగపప్పు అంటారు కదా, అది కూడా తీసుకొని మంచిగా దోరగా వేగనివ్వాలి. ఏ పప్పు మాడకూడదు, మాడకుండా దోరగా వేగనివ్వాలి. ఒక వన్ మినిటే వేగిపోతాయి, త్వరగా వేగిపోతాయి. వీటిని కూడా వేగిన తర్వాత మనం పల్లీల పైన వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక దంచిన వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు తీసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా తీసుకొని, కరివేపాకు కొంచెం ఎక్కువ తీసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు వేయించిన కరివేపాకు. ఇవి కూడా వేగిన తర్వాత మనము పప్పు పైన వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి అన్నిటినీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి వేడి వేడిగా ఉన్నప్పుడే మనం చేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ టీ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే నేను ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూను చాట్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. అన్నిటినీ బాగా వేడి మీదనే బాగా కలిపేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి, వేడి మీద చెయ్యి కాలుతుంది కదా. లేదంటే మీరు గెరిటనైనా యూజ్ చేసుకోవచ్చు. గెరిటతోటే ఈవెన్గా మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకున్నామంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మనకి నిల్వ ఉంటాయి. ఏంటి మీకు నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.